నమస్తే అండి, నేను Rajak. చిరంజీవి గారిని బాలకృష్ణ గారు అవమానించారా? అసెంబ్లీ వేదికగా బాలయ్య బాబు వాడు వీడు సైకానా కొడుకు ఇలాంటి భాష ఆమోద యోగ్యమేనా? కూటమి పార్టీల మధ్య, కార్యకర్తల మధ్య, నాయకుల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరినాయా? అసలు ఏం జరుగుతోంది? ఇదే విధంగా వెళితే గనక నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి జనసేన టీడీపీ విడిపోబోతున్నాయా? అసలు ఏం జరుగుతోంది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో? ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బాలకృష్ణ గారు అసెంబ్లీ వేదికగా మాట్లాడినటువంటి భాష, ఆ తర్వాత చిరంజీవి గారు ఒక లెటర్ రిలీజ్ చేశారు అని చెప్పేసి సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి లెటర్. చంద్రబాబు నాయుడు గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడిన కొంతమంది వ్యక్తులకు కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చినారు, అదేవిధంగా వాళ్ళకి క్లాస్ పీకినారు. ఎందుకో కూడా అది తర్వాత మాట్లాడతాను. ఫస్ట్ చిరంజీవి గారి విషయానికి వస్తే కనుక బాలకృష్ణ గారి విషయంలో చిరంజీవి గారు రియాక్ట్ గారు పెద్ద ఏ విషయంలో కూడా, ఏ సందర్భంలో కూడా. కానీ ఈ సందర్భంలో రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చిందంటే అలాగే అనిపించింది. చిరంజీవి గారు అసెంబ్లీలో లేరు, ఆయన ఎమ్మెల్యే కూడా కాదు, ఆయన రాజకీయాలకి చాలా దూరంగా ఉండడం అయితే జరిగింది. మరి అలాంటి వ్యక్తి గురించి పదే పదే నిన్న అసెంబ్లీలో ఎందుకు చర్చించినట్టు, బాలయ్య బాబు గారి ఇంటెన్షన్ ఏంటనేది కొంచెం డివేట్ అయినటువంటి అంశం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకో నా కొడుకు అంటూ ఆయన పదప్రయోగం చేశారు. సరే, ఆ సైకో నా కొడుకు ఇలాంటి భాష ఉపయోగించడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. కానివ్వండి, ఇక్కడ విషయంకి వెళ్తే కనుక ఒక విషయం గమనించాలి. అసలు విషయంలోకి వెళ్తే పవన్ కళ్యాణ్ గారిని వంద మాటలన్నా ఆయన పట్టించుకోడు. ఆయన వ్యక్తిగత జీవితం గురించి లక్ష సార్లు మీరు ప్రస్తావించినా ఆయన రియాక్ట్ కాడు. కానీ ఆయన అన్నయ్య విషయంలో మాత్రం ఒక్క మాట అంటే ఆయన సహించడు. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో ప్రతిపక్షంలో ఉంటే చిరంజీవి గారు టికెట్ల అంశంలో రేట్లు తగ్గిపోయిన నేపథ్యంలో ఐదు పది పదిహేను రూపాయల టికెట్లు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి టికెట్లు రేట్ల పెంచమని అడిగిన నేపథ్యంలో ఒక వీడియో బయట వాళ్ళు బయటకు రిలీజ్ చేశారు. చంద్ర మన చిరంజీవి గారు దండం పెడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా కూర్చుంటారు. అది రెండు తెలుగు రాష్ట్రాల్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించినారు అనేది ప్రజల్లోకి స్పష్టంగా వెళ్ళింది. దీంతో పలు సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా రెస్పాండ్ అయినారు. ఇక్కడ వైసీపీ నిజంగా తప్పిదం చేసిందంటే ఎస్ తప్పిదం చేసింది. ఈ అన్ని వీడియో బయటలు వదిలేసి, ఫుల్ వీడియో వదిలేసి కేవలం చిరంజీవి గారు దండం పెట్టినటువంటి వీడియోనే వాళ్ళు ప్రజెంట్ చేసినారు. అక్కడ వాళ్ళకి బుమరంగా దాన్ని పట్టుకొని పవన్ కళ్యాణ్ గారు నా అన్నకు అవమానం జరిగింది అని చెప్పేసి రాష్ట్రం మొత్తం ఏకి పారేసింది. సో దానివల్ల వైసీపీ పార్టీకి భయంకరంగా భారీగానే నష్టం అయితే జరిగిందమ్మ. ఇప్పుడు ఇలాంటిదే చిరంజీవి గారిని అవమానించే విధంగా బాలయ్య బాబు గారు అసెంబ్లీలో మాట్లాడారంటే ఎందుకో ఏదో మూల అనిపించింది కాబట్టి చిరంజీవి గారు రెస్పాండ్ అయినారు. చిన్న చితక విషయాలకి చిరంజీవి గారు రెస్పాండ్ గారు. అలాంటిది ఆయన ఈ దేశంలో లేకపోయినప్పటికీ కూడా, వేరే దేశంలో ఉన్నప్పటికీ కూడా ఆయన రెస్పాండ్ అయినారంటే దీనిలో ఉన్నటువంటి అర్థం ఏంటి మనకు అర్థమవుతుంది. చిరంజీవి గారు అఫెండ్ అయినారు, ఆ లెటర్ ఆయన స్వతహాగా రిలీజ్ చేస్తే అఫెండ్ అయినారు. సో ఒక క్లారిటీ అయితే వచ్చేసింది అన్నమాట. అయితే ఈ దీని ద్వారా కూటమికి బ్రేక్లు ఏర్పడడానికి అవకాశం ఉందంటే ఎస్ ఉంది. చెప్పే కదా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఎన్ని బూతులు తిట్టినా ఆయన పెద్ద పట్టించుకోడు. వ్యక్తిగతంగా ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత దుర్భాషలు చేసినా ఆయన రెస్పాండ్ కాడు. కానీ తన సొంత కుటుంబ సభ్యుల విషయంలో, తన అన్న విషయంలో ఆ మాదిరి మాట్లాడితే మాత్రం సహించడు. దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి అనేది పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయితే కానీ తెలియదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు రెస్పాండ్ కాలేదు ఈ అంశంలో బాలకృష్ణ గారు మాట్లాడిన తర్వాత. అదేవిధంగా జనసేన పార్టీ దగ్గర నుంచి నాయకులు రెస్పాండ్ కాలేదు. ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు గెలిచినటువంటి జనసేన పార్టీ ఎమ్మెల్యేలు రెస్పాండ్ కాలేదు. కాబట్టి సంయమనం పాటిస్తున్నారు. మరి ఇది పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయ్యే తీరు వరకు చూస్తారనమాట. వన్స్ పవన్ కళ్యాణ్ గారు కనుక అగ్రెసివ్ అగ్రెసివ్ గా ముందుకెళ్తే మాత్రం వీళ్ళు వెళ్తారు, లేదంటే కనుక వెళ్ళరు. కానీ ఇక్కడ ఒక విషయం గమనించాలి. మన చంద్రబాబు నాయుడు గారు, మన నారా లోకేష్ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేటటువంటి గౌరవం ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు? సో చూసుకుంటే కనుక ఈ బంధం బీటలు వారిద్దంటే వారదు. బట్ బాలయ్య బాబు గారిని చూస్తే బీటలు వారాలి. కానీ మన నారా లోకేష్ గారిని కావచ్చు, లేదంటే మన చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఈ ఈ కూటమికి బీటలు వారదు. ఎందుకంటే వాళ్ళెవరూ కూడా అలాంటి టోన్ని ఉపయోగించరు. మన చిరంజీవి గారిని బహిరంగంగా ఏనాడు కూడా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఎవరిని అవమానించరు. కానీ మరి అదేంటో తెలియదు, బాలయ్య బాబు గారు మాత్రం చాలా ఘోరంగా మాట్లాడినారు. వాడు వీడు అది ఇది అంటూ డామ్ డూమ్ డిష్ అంటూ మాట్లాడడం అయితే జరిగింది. ఎందుకో తెలియదు మరి చిరంజీవి గారు అంటే మరి బాలయ్య బాబు గారికి ఇష్టం ఉండకపోవచ్చేమో. సరే, ఇష్టం ఉండకపోతే ఉండకపోయింది, అసెంబ్లీలో లేదా ఆ వ్యక్తి, అలాంటి వ్యక్తి గురించి ఇలా మాట్లాడడం ఎంతవరకు సబబు అనేది మెగా మళ్ళీ మాట్లాడుతున్న మాట. నెక్స్ట్ ఎలక్షన్స్ ఈ విషయంలో ఇది దీని ఇంపాక్ట్ అనేది ఎలక్షన్స్లో కనిపిస్తుందా అంటే వైసీపీ అయితే క్యారీ ఫార్వర్డ్ చేసేలాగా అనిపిస్తాను. ఎలా కూడా ఎప్పుడైతే ఈ వివాదం జరిగిందో వైసీపీ వాళ్ళు డిబేట్లు పెట్టినారు, వాళ్ళు టీవీ ఛానల్ డిబేట్లు పెట్టినారు, ప్రత్యేక ఇంటర్వ్యూలు నడిపినారు. ఏకంగా మన చంద్రబాబు మన బాలకృష్ణ గారు మన చిరంజీవి గారిని ఉద్దేశించి అన్న మాటకి సంబంధించి పెద్ద టైటిల్ పెట్టి పేపర్లో వేసినారు. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా మా జగనన్న చిరంజీవిని అవమానించలేదు, కానీ చిరంజీవి గారు ఇంతకాలం రెస్పాండ్ అవ్వకపోవడం కారణంగానే మా అన్నకు అవమానం జరిగింది, ఇంతకాలం ఆయన్ని ఒక నెగిటివ్ షేడ్లో తీసుకెళ్ళినారు. చిరంజీవి గారు ఈరోజు చెప్పినారు, జగన్మోహన్ రెడ్డి గారు సాదరంగా ఆహ్వానించడమే కాకుండా తనకి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించినారు అనేది వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి అంశం. ఇందులో భాగంగా పేర్ని నాని గారు బయటకు వచ్చి మాట్లాడడం అయితే జరిగింది. అంటే అంబటి రాంబాబు గారు కూడా మాట్లాడడం జరుగుతుంది, మరి కొంతమంది నాయకులు మాట్లాడడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వివాదం చూసుకుంటే కనుక క్లియర్గా కనబడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎంత మంచి మనిషి అయినా, నారా లోకేష్ గారు ఎంత మంచి మనుషులైనా, బాలకృష్ణ గారు మాట్లాడిన మాట అది కూడా తనని పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయకుండా మన చిరంజీవి గారిని టార్గెట్ చేయడం, స్వతహాగా తన అన్నని టార్గెట్ చేస్తే ఆయన ఏమాత్రం కూడా సహించడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఇది ఎటువైపు టర్న్ అవుతుంది, ఏం జరగబోతోంది, ఎలా వెళ్ళబోతుంది అనేది మాత్రం క్వశ్చన్ మార్క్ గా మారుతుంది. పవన్ కళ్యాణ్ గారు కనుక ఈ తన అన్నని అవమానంగా భావించి, తన అన్నకు జరిగింది అవమానంగా భావించి కనుక ఆయన ముందుకెళితే కూటమికి బేటలు వారితే కూటమికి బేటలు వారితే కొంతమేర భయంకరమైన, కొంతమేర కాదు, చాలా పెద్ద మొత్తంలోనే నష్టం జరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు బేసిక్గా కొన్ని లక్షల ఓట్లని ఆయన తారుమారు చేయగలరు ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, అలాంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయన డైరెక్ట్గా గెలవకపోవచ్చు, కానీ గెలుపోటమని నిర్దేశించగల స్థాయిలో ఉన్నాడు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే బాలయ్య లాంటి బాలయ్య బాబు గారు లాంటి వ్యాఖ్యలు చాలా నష్టం చేకూరుస్తాయి. మీరు ఇటీవల మీరు గమనించినట్లయితే కనుక బోండా ఉమా గారు మాట్లాడిన తీరు తర్వాత జనసేన పార్టీ దగ్గర నుంచి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం దగ్గర నుంచి కావచ్చు, లేదంటే కార్యకర్తల దగ్గర నుంచి కావచ్చు, ఎలాంటి కౌంటర్స్ వచ్చినాయి మీరు చూసినారు. ఈ రోజున బాలయ్య బాబు గారి మీద కూడా అలాంటి కౌంటర్సే వస్తున్నాయి. అయితే దాన్ని సద్దు మణిగించుకోవడం కోసం అని చెప్పేసి బోండా ఉమా గారు ఏదో కవర్ చేసుకున్నారు. బట్ ఇక్కడ వచ్చేసి మన బాలకృష్ణ గారు ఆయన క్షమాపణలు, బహిరంగ క్షమాపణలు అడుగుతున్నారు. ఆయన చెప్తాడా చెప్పదా పక్కన పెట్టండి, బహిరంగ క్షమాపణలు అడుగుతున్నారు, ఆయన చెప్పాలనుకోండి. సో ఈ వివాదం చిన్నదవుతుందా అంటే చిన్నదైతే కాదు, చాలా పెద్దదవుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా నారా చంద్రబాబు నాయుడు గారితో, నారా లోకేష్ గారితో ఉన్నటువంటి బంధాల రీత్యా ఈయన మీద ఆ స్థాయిలో రియాక్ట్ అవుతారా, అంటే బాలయ్యబాబు గారి కామెంట్ల మీద రియాక్ట్ అవుతారా లేదనేది తెలియాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా కొంతమేర అయితే కూటమి పార్టీల మధ్య గ్యాప్ అయితే కనిపిస్తుంది. ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోకపోతే మాత్రం తప్పనిసరిగా నష్టపోవడానికి అవకాశం ఉంది. మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డైరెక్ట్గా పోటీ చేస్తే గెలిచి గెలవకపోవచ్చు, నేను మళ్ళీ చెప్తున్నా గెలవకపోవచ్చు, కానీ అధికారాన్ని గెలుపోటల్ని తారుమారు చేసే అంతటువంటి శక్తి సామర్థ్యాలు అయితే ఉన్నాయి. అది మాత్రం చెప్పగలను చాలా నియోజకవర్గాల్లో. దీని ప్రత్యక్ష ఉదాహరణ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో దాదాపు యాభై స్థానాలకు పైగా టీడీపీ ఓటమికి కారణం అవడానికి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కారణం. ఎందుకంటే వాళ్ళు గెలవాల్సినటువంటి అదే ఏదైతే విన్ అవ్వాల్సినటువంటి ఓట్లు ఏవైతే ఉంటాయో వాటి మొత్తాన్ని కూడా తను లాక్కోవడం కారణంగా అక్కడ అంటే టీడీపీకి పడాల్సినటువంటి ఓట్లు ఏవైతే ఉంటాయో దాన్ని తను లాక్కోవడం కారణంగా అక్కడ వైసీపీ గెలిచింది. సో ఇలాంటి స్ట్రాటజీస్ ఉంటాయి అన్నమాట. మరి పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా ముందుకెళ్తారా లేదా? ఒకటే చెప్తున్నా, కూటమి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి పునాది లాంటి. మరి ఆ పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు ఉండాలనుకుంటున్న నేపథ్యంలో ఇలాంటివి వస్తే కనుక జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోకపోతే కనుక వైసీపీ రోజు రాజకీయంగా ఆయుధంగా వాడుకుంటుంది. జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇరు పార్టీలకి.